మనం భీమేశ్వరాలయంలో ఉండేటువంటి చీకటి కోణంలో మూడో ప్రాకారంలో ఉండేటువంటి నాగస్తంభం దగ్గర ఉన్నాం మనం. ఈ నాగస్తంభం గురించి అనేకమైనటువంటి వాదోపవాదాలు, బయట అనేక రకాలైనటువంటి విషయాలు చర్చలకు వస్తున్న దృష్ట్యా ఈ యొక్క నాగస్తంభం గురించి విశేషం తెలియజేయడం కోసం ఈ యొక్క ప్రత్యేకంగా ఈ యొక్క విషయాన్ని వివరిస్తున్నాం. ఈ నాగస్తంభం అంటే శంకుస్థాపన చేసిన ప్రదేశం. మన యొక్క ఇంటి నిర్మాణంలో శంకుస్థాపన పూజ కార్యక్రమంతో ఏ విధంగా నిర్మాణం చేపడతామో అదేవిధంగా దేవతలు ఈ యొక్క మూడు నాలుగు ఐదు ప్రకార నిర్మాణం చేసేటప్పుడు వారు ఈ యొక్క ఆలయంలో శంకుస్థాపన వాస్తు పూజా కార్యక్రమం నిర్వహణ చేశారని చెప్పబడుతోంది. దాన్ని వాస్తు పురుష స్తంభంగా, అదేవిధంగా నాగస్తంభంగా పిలుస్తూ ఉంటారు దీన్ని. ఈ యొక్క నాగస్తంభం విశేషం ఏంటంటే ఈ భీమమండలం మూడు పక్కల గోదావరి నది తీర నదీ తీరం, ఒక పక్క.